సిద్దిపేటలో దసరా మహోత్సవాలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఉత్సవాల్లో భాగంగా రంగదాంపల్లి దగ్గర నిర్వహించిన రావణ దహనం కార్యక్రమంలో మాజీ మంత్రి హరీశ్ రావు పాల్గొన్నారు. దసరా అంటేనే చెడుపై మంచి విజయం సాధించడమని హరీశ్ రావు అన్నారు. జంబిపెట్టి తల్లిదండ్రుల ఆశీస్సులు తీసుకోవాలని సూచించారు. పిల్లలకు చదువుతో పాటు మన సంప్రదాయాలు కూడా నేర్పించాలన్నారు. రాష్ట్రమంతా సస్యశ్యామలంగా ఉండాలని ఆకాంక్షించారు మాజీ మంత్రి హరీశ్ రావు.
సిద్దిపేట శాసనసభ్యులు, మాజీ మంత్రి, మన ఆశ, మన అభిమాన నాయకులు, గౌరవనీయులు శ్రీ తన్నీరు హరీష్ రావు గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాము. స్వాగతం రంగదాంపల్లి పంచవటి ఆంజనేయ స్వామి తరఫున దేవస్థానం.
సిద్దిపేటలో జరిగే కార్యక్రమాలు యావత్ రాష్ట్రానికి మార్గదర్శకంగా నిలిచినాయి. సిద్దిపేటలో జరిగే అభివృద్ధి మన రాష్ట్రానికి, మన దేశానికి దిక్సూచిగా నిలిచింది. అభివృద్ధిలో మరి సిద్దిపేట ప్రాంతం, మన పట్టణం ఎన్నో రకాలుగా ముందుకు పోయాం. సిద్దిపేట జిల్లా అంటే చేసుకున్నాం, సిద్దిపేటకు రైలు అంటే తెచ్చాం, సిద్దిపేటకు గోదావరి జలాలంటే తెచ్చాం, సిద్దిపేటకు మెడికల్ కాలేజ్ అంటే తెచ్చుకున్నాం, జాతీయ రహదారులు తెచ్చుకున్నాం. అభివృద్ధిలో అగ్రగామిగా సిద్దిపేట నిలిపాం. మీ అందరి ఆశీస్సులు, మీ ప్రేమ అభిమానాలతో ఈ సిద్దిపేట చక్కగా దేశానికి, రాష్ట్రానికి మార్గదర్శకంగా నిలిచింది. మరి ఆ రాముల వారి దయతో, అమ్మవారి దయతో ఇంకా రాబోయే రోజుల్లో ఈ సిద్దిపేటను అన్ని రకాలుగా ముందుకు తీసుకుపోదాం.